గన్మ్యాన్గా పనిచేసిన మా మిత్రుడు హనుమంత్ గారు చాలా చక్కగా నాకు చిన్ననాటి మిత్రుడు. మరి అదేవిధంగా మన తాండూరు నుంచి వచ్చిన చరణ్ సాయి, శివప్రసాద్, మరి ఇంకో శివప్రసాద్, దయచేసి మన లింగం గౌడ్ గారు, లింగం గౌడ్ గారు దయచేసి, ఎందుకంటే ఆర్య సమాజ్ వారు ఎంతో ప్రేమతో ఒక్క శాలువ రాండి దయచేసి. ప్రచోద్, యజ్ఞ ప్రచోద్. కమ్, వచ్చేసి. ఫాస్ట్, ఫాస్ట్, రండి. ఎందుకంటే మా ధర్మం దయచేసి, పాపం వాళ్ళకి తెలియదు, చెప్పాలి.
ఈ కార్యక్రమం తర్వాత అందరికీ భోజనాలు అరేంజ్ చేయడం జరిగింది. దయచేసి ఎవరు పోకండి, ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించుకోండి.
ఏదో చెప్తారంట మన నాగరాజు, నాగరాజు తీసుకోండి. చిన్న సూచన.
కండువాలు వచ్చే వరకు.
నాగరాజు.
హరి ఓం. ఒక చిన్న సూచన, మన జడ్చర్ల నగరంలో 26వ తేదీ జెండా వందన రోజున, రిపబ్లిక్ డే రోజున సాయంకాలము సాయంత్రం 4 గంటల నుంచి అయ్యప్ప దేవాలయంలో భారతమాత పూజా కార్యక్రమం ఉంటుంది. భారతమాత పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా, హిందూ బంధువులందరూ కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ భారత్ పిల్లలతోటి సాంస్కృతిక కార్యక్రమాలు 4 గంటలకు ప్రారంభమవుతాయి. 4 గంటల నుంచి 5 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు. అవి పూర్తయిపోయిన తర్వాత సంపూర్ణ వందే మాతరం, వందే మాతరం రచించి 150 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా అక్కడ ప్రతి ఒక్క హిందూ బంధువుల చేత సామూహిక సంపూర్ణ వందే మాతరం చదవడం జరుగుతున్నది. దానితో పాటుగా శ్రీ రామరక్షా స్తోత్రం, హనుమాన్ చాలీసా, ఆంజనేయ దండకం. అది అయిపోయిన తర్వాత వారు అక్కడికి ఒక చక్కగా భాస్కర యోగి గారు వారి ఉపన్యాసం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. జై శ్రీరామ్.
ఒక్క నిమిషం శాంతి మంత్రం ఉంటుంది, అందరు లేచి నిలబడాలి.
చెప్పు ఒకసారి, నువ్వే చెప్పు ఒకసారి.
ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని
Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ చూడొచ్చు అని చెప్పు.
ఈ రోజు ఈ కార్యక్రమము ఏదైతే తీసినామందో ఎందరో మహానుభావులు అనే ఒక యూట్యూబ్ ఛానల్లో మనము అప్లోడ్ జరుగుతుంది. అందరూ కూడా యూట్యూబ్ ఓపెన్ చేసి ఎందరో మహాను, ఏడుకొండల స్వామి నా పేరు, యూట్యూబ్ ఛానల్ ఉంది. ఎందరో మహానుభావులు అనే యూట్యూబ్ ఛానల్ చూడండి. అందరూ కూడా ఇప్పుడు శాంతి మంత్రంతో
ఒక చిన్న ప్రకటన, నేను ఉపన్యాసం ఏం చెప్తలేను. విషయం ఏంటంటే, శ్రీమతి పద్మలీల గారు ఈ మధ్యన ఆర్యవైశ్య lime light all India award 7th ర్యాంకులో ఆమె తెచ్చుకుంది. అది మన జడ్చర్ల గర్వకారణం. దానికోసం ఆమె జాతీయ సాహిత్య పరిషత్ అధ్యక్షురాలు కూడా ఆమెనే, మనందరికీ తెలిసినటువంటిదే. ఆ తర్వాత ఆమె శిశు మందిర్ కూడా ప్రధాన అధ్యక్షులుగా మేమే ఆమె చేశాము. రెండు వృత్తులు కూడా ధర్మాలు నిర్వహిస్తుంది. అదేవిధంగా మన ఆర్యవైశ్య వైశ్య మహిళా సంఘాలు కూడా ఆమె సేవ చేస్తుంది. మంచి సేవ ఉత్తమురాలు కాబట్టి ఆమెను సన్మానించాలని అనుకున్నాం. 18వ తేదీ నాడు ఆదివారం అవుతుంది, ఉదయం 10 గంటలకు ప్రేమరంగ గార్డెన్స్లో. నేనేమో అందరు జనాలు రమ్మంటలేను. ఇప్పుడు ఆర్య సమాజం ఉన్నది, విజయ్ కుమార్ గారు ఎంబడి ఒక నలుగురు ఐదుగురు వచ్చి ఒక శాలువా తీసుకొచ్చి ఆమెకి సన్మానం చేస్తారు. ఆర్యవైశ్య సంఘం నుంచి ఒకరు, ఆవోప నుంచి ఒకరు, ఇట్లా రకరకాల ఆర్ఎస్ఎస్ నుంచి, విశ్వ హిందూ పరిషత్, సంస్కార భారతి, ఆ తర్వాత ఇట్లా సంస్కృత భారతి, ఇట్లా సంస్థల నుంచి అందరూ కొంతమంది రావాలి, ఆ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతున్నాం.
అందరూ నిలబడి ఒకసారి మనం శాంతి మంత్రం చెప్పుకుందాం. ఓం ద్యౌ శాంతి అంతరిక్షం శాంతి పృథ్వీ శాంతి ఆపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతిర్విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
जो बोले सो भाई मर्यादा पुरुषोत्तम श्री रामचंद्र महाराज की, योगी राज श्री कृष्ण भगवान की, भारत माता की, गौ माता की, महर्षि स्वामी दयानंद सरस्वती की, चिदानंद स्वामी की, भारत माता की, गौ माता की, भारत माता की जय। श्री राम।
ఇప్పుడు స్వామీజీ గారు మన పక్కన ఉన్న మార్కండేయ స్వామి దేవాలయానికి మేము తీసుకెళ్తున్నాము. ఎవరైనా వీలైన వాళ్ళు ఆ గుడి భక్తులు కానీ గుడి సభ్యులు కానీ ఎవరుంటే కూడా మా ఇంట రావచ్చు. స్వామీజీ అక్కడ దర్శనం చేసుకు.